Kisho9 Health Newsకి స్వాగతం. ఈరోజు health news ఎలా ఉన్నాయో చూద్దాం. యూరప్ దేశాలలో యూకేతో సహా బర్డ్ ఫ్లూ వ్యాధి కలకలం. 56 కేసులు ఇప్పటివరకు నమోదైనట్టుగా తెలుస్తుంది. ఆల్టర్నేటివ్ మెడిసిన్, న్యాచురోథెరపీ డాక్టర్స్ అందరికీ శుభవార్త. WHO కొత్త ట్రెడిషనల్ మెడిసిన్ స్ట్రాటజీ 2025-2034న ప్రకటించింది. సాంప్రదాయ వైద్యాన్ని ఆధునిక ఆరోగ్య విధానంలో భాగం చేసి ప్రజలకు చేరువ చేయటమే దీని ప్రధాన లక్ష్యమని చెప్తున్నారు. భారతదేశం వంటి దేశాలకు ఇది కీలకం. ఎందుకంటే ఆయుర్వేదం, యునాని, హోమియోపతి, ఆల్టర్నేటివ్ థెరపీ వంటి విధానాలు విస్తృతంగా ఉన్నాయి. వీళ్ళందరికీ ఇది శుభవార్తనే చెప్పాలి. మన నడకపై కొత్త పరిశోధనా విధానం వెలువడింది. తక్కువ శ్రమతో కూడిన శారీరక చలనం కూడా ప్రజా ఆరోగ్యానికి ఉపయోగకరమని స్పష్టం చేసింది. కనీసం 4000 అడుగులైనా రోజుకి సుమారు నడవగలిగితే వృద్ధుల్లో, మహిళల్లో గుండె జబ్బులు, మరణాలు రిస్క్ తగ్గుతుందని ఈ పరిశోధన వెలువడించింది. విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు జిల్లాల్లో ప్రైవేట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సంఘం సమ్మె కారణంగా ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద ఉన్న రోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రిస్క్రిప్షన్ తప్పనిసరిగా ఉండి మాత్రమే అమ్మవలసిన మందులు ఒక మెడికల్ షాపు తెలంగాణలో అమ్మటం వల్ల ఆ మెడికల్ షాపుని రద్దు చేసినట్టుగా తెలుస్తుంది. చికెన్ గున్యా కేసులు గత 4 ఏళ్లలో పోల్చుకుంటే తెలంగాణలో 60 రెట్లు పెరిగాయనే చెప్పాలి.